అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ మూడవ తేదీ అంటే రేపటి నుంచే Navarathrulu మొదలవుతున్నాయి. ఈ నవరాత్రులకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ తొమ్మిది రోజులు దుర్గాదేవి యొక్క తొమ్మిది అవతారాలను తొమ్మిది రోజులు పూజించడం జరుగుతుంది. ఈ తొమ్మిది రోజులు చేసే అమ్మవారి పూజకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే ఈ సమయంలో దుర్గాదేవి భూమిపైన సంచరిస్తూ భక్తుల యొక్క కోరికలను నెరవేరుస్తూ ఉంటుంది. అందువలన ఈ నవరాత్రులలో ఇంట్లో గనక భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజ చేసుకున్నట్టయితే అమ్మవారి యొక్క చల్లని చూపు కుటుంబం పైన ఎప్పుడూ పడుతుంది. ఈ అక్టోబర్ మూడవ అక్టోబర్ మూడవ తేదీ నవరాత్రుల మొదటి రోజు ఏ అమ్మవారిని పూజించాలి, ఎలా పూజ చేయాలి, ఏ నైవేద్యం పెట్టాలి మొదలైన అనేక విషయాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా నవరాత్రుల మొదటి రోజు అమ్మవారి పూజ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాము. నవరాత్రుల మొదటి రోజు శైలపుత్రి అమ్మవారిని పూజించాలి. పార్వతీదేవిని శైలపుత్రి అంటారు. శైలపుత్రి అమ్మవారు కఠోరమైన తపస్సు చేసి శివుడిని భర్తగా పొందింది కాబట్టి నవరాత్రుల మొదటి రోజున అంటే అక్టోబర్ మూడవ తేదీన శైలపుత్రిని ఆరాధించటం వల్ల జీవితంలో ఏర్పడే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. పెళ్లిగాని అమ్మాయిలకు మంచి వరుడు లభిస్తాడు. భార్యాభర్తల మధ్య సఖ్యత పెరుగుతుంది. స్త్రీలకు దీర్ఘసుమంగళి ప్రాప్తిస్తుంది. భర్త యొక్క ఆయుష్, సంపద కూడా పెరుగుతాయి. అందువలన నవరాత్రుల మొదటి రోజు ఇంట్లో తప్పకుండా పూజ చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. మొదటి రోజు పూజలో ఖచ్చితంగా కలసం ఏర్పాటు చేసుకోవాలి. నవరాత్రి మొదటి రోజున ఇంట్లో పూజ చేసేవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంటి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. ఇంటి ముందు కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కట్టుకోవాలి. ఇలా పచ్చగా కళకళలాడుతున్న ఇంటిని చూస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పకుండా ప్రవేశిస్తుంది. ఈ రోజున నవంబర్ అక్టోబర్ మూడవ తేదీన పూజ చేయటానికి ఉదయం పది గంటల నలభై నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు మంచి సమయము. ఆ సమయంలో ఇంట్లో పూజ చేసుకోవచ్చు. ఉదయం పూజ చేయలేని వాళ్ళు సాయంత్రం కూడా పూజ చేసుకోవచ్చు. సాయంత్రం పూజ చేసేవాళ్ళు ఆరు గంటల నుంచి ఏడున్నర గంటల లోపు పూజ ప్రారంభించుకోవాలి. మొదటగా పూజాగదిని శుభ్రం చేసుకొని దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించుకోవాలి. పూజాగది శుభ్రం చేసుకున్న తర్వాత అష్టదళ ముగ్గును వేయాలి. ఈ అష్టదళ ముగ్గును బియ్యపిండితో వేయాలి. పూజాగదిలో దుర్గమ్మవారి ఫోటో కనుక ఉన్నట్లయితే అమ్మవారి పటానికి గంధం బొట్టు పెట్టి మీ దగ్గర ఉన్న నగలతో అమ్మవారి పటాన్ని అలంకరించాలి. దుర్గమ్మ తల్లి పటం కనుక లేకపోతే పూజాగదిలో ఏ అమ్మవారి ఫోటో ఉన్నా పర్వాలేదు, ఆ అమ్మవారి ఫోటోని నగలతో అలంకరించాలి. నగలు గనక లేకపోయినట్లయితే మట్టి గాజులతో ఒక దండను తయారు చేసి అమ్మవారి పటానికి వెయ్యాలి. ముఖ్యంగా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి గాజుల దండ కనుక వేసినట్లయితే అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి.
ఈ విధంగా పూజ ప్రారంభించడానికి ముందు అమ్మవారి పటాన్ని నిండుగా ముస్తాబు చేయాలి. తరువాత కలశ స్థాపన చేయాలి. ముందుగా ఒక చక్కటి పీఠాన్ని ఏర్పాటు చేసుకొని దాని మీద ఒక ఎర్రటి వస్త్రము వేసి ఎర్రటి వస్త్రం పైన మూడు గుప్పెళ్ల బియ్యం పోయాలి. తరువాత ఒక రాగి కలశం కానీ, ఇత్తడి కలశాన్ని కానీ, వెండి కలశం కానీ, ఇలా ఏ కలశమైనా పర్వాలేదు. ఒక కలశాన్ని తీసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో కొంచెం నీళ్లు పోసి అందులో పసుపు కుంకుమ పదకొండు రూపాయి బిళ్ళలు వేసి కలశం పైన ఒక కొబ్బరికాయ పెట్టాలి. ఏ పూజ ప్రారంభిస్తున్నా సరే ముందుగా గణపతిని పూజ చేయాలి కాబట్టి ముందుగా పసుపు గణపతిని తయారు చేసి గణపతిని పూజించుకోవాలి. పసుపు గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి కలశం ముందు ప్రతిష్ఠించాలి. గణపతి మీద పసుపు కుంకాలు వేసి పుష్పాలను సమర్పిస్తూ ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. తరువాత అమ్మవారి పటం ముందు దీపం వెలిగించాలి. సాధారణంగా మనం ఇంట్లో పూజ చేసేటప్పుడు ఇత్తడి కుందులను ఉపయోగిస్తాము. ఈ నవరాత్రి రోజుల్లో పిండి దీపాలు గనక ఉపయోగిస్తే చాలా మంచిది. అన్ని దీపాలలో కంటే పిండి దీపాలలో గనక దీపారాధన చేస్తే మీరు చేసే పూజకు రెట్టింపు ఫలితం వస్తుంది. బియ్య పిండితో కానీ గోధుమ పిండితో కానీ రెండు పిండి ప్రమిదలు తయారు చేసి ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి అమ్మవారి పటం ముందు వెలిగించాలి. నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోసి ఒక్కొక్క ప్రమిదలో ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. ఈరోజు అమ్మవారికి పూజ పూర్తయిన తర్వాత నైవేద్యంగా పులిహోరను నివేదించాలి, లేదా బెల్లం పానకాన్నైనా నివేదించవచ్చు. నవరాత్రి మొదటి రోజున తెలుపు రంగు లేదా ఎరుపు రంగుకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. అందువలన ఈరోజు పూజ చేసేవాళ్ళు తెలుపు రంగు కానీ ఎరుపు రంగు బట్టలు కానీ వేసుకొని ఇంట్లో పూజ చేసుకున్నట్లయితే మంచిది. అలాగే పూజకు ఉపయోగించే పూలు కూడా తెలుపు రంగులో కానీ ఎరుపు రంగులో కానీ ఉన్నట్లయితే మంచి ఫలితాలు వస్తాయి. మొదటి రోజున ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు ఓం దేవి శైలపుత్రే నమః అనే మంత్రాన్ని చదువుతూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇక చివరగా అమ్మవారికి హారతిచ్చి ధూపం వేసి అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం పైన చిటికెడు కుంకుమ వేసి అమ్మవారికి హారతి ఇవ్వాలి. పూజ చేయటం పూర్తయిన తర్వాత అమ్మవారి ముందు ఉన్న అక్షింతలను తలపీద వేసుకొని అమ్మవారికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా నవరాత్రి మొదటి రోజున అమ్మవారిని పూజిస్తే చాలు, దుర్గమ్మ తల్లి ప్రసన్నురాలై కోరిన కోరికలు నెరవేరుస్తుంది. పూజలో మనం పెట్టిన కలశము చాలా శక్తివంతమైనది. అందువలన ఈ నవరాత్రి తొమ్మిది రోజులు మీ పూజా గదిలో ఈ కలశం ఉన్నట్లయితే చాలా మంచిది. తొమ్మిది రోజులు పూజ చేసినా చేయకపోయినా మొదటి రోజున ప్రతిష్ఠించిన కలశాన్ని అలాగే పూజాగదిలో ఉంచాలి. తొమ్మిది రోజుల పాటు కలశం పూజాగదిలో పెట్టలేని వాళ్ళు, అంటే మధ్యలో ఏదైనా నెలసరి సమస్యలు వస్తాయని భావిస్తే నవరాత్రి మొదటి రోజున ఉదయం పూజ చేసి సాయంత్రం కలశాన్ని కదిలించాలి. అలాగే కలశంలో ఉన్న నీటిని ఏదైనా చెట్టుకు పోసి కలశంలో ఉన్న రూపాయి బిళ్ళను మనం పూజా గదిలో పెట్టుకోవాలి.
ఈ విధంగా నవరాత్రి మొదటి రోజున శైలపుత్రి పూజ కనుక చేసినట్లయితే అమ్మవారి యొక్క కరుణా కటాక్షాలు మీ కుటుంబం పైన ఎప్పుడూ ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.